Friends నమస్తే, నేను మీ Battini Srinivas, motivational speaker. Friends, చాలామంది మన కళ్ళ ముందు ఆర్థికంగా చితికిపోతున్న వారిని చూస్తున్నాం. హౌ, ఎలా, ఎందుకు ఇలా ఆర్థికంగా చాలామంది చితికిపోతున్నారు, దీనికి ఏంటి కారణాలు అనే విషయం మీద ఒక చిన్న రీసెర్చ్ చేద్దాం. ఏంటి అంటే ఫ్రెండ్స్, ఒక్కసారి ఒక విమానం కూలితే ఎందుకు కూలింది, లేదా ఒక బ్రిడ్జి కూలితే ఎందుకు కూలింది, లేకపోతే ఒక బస్సు కాలిపోతే ఎందుకు కాలిపోయింది, ఒక పడవ మునిగిపోతే ఎందుకు మునిగిపోయింది, ఇలాంటి అన్ని సవా లక్ష క్వశ్చన్లకి ఒక ఆన్సర్ మనకి అది మ్యాథమెటికల్గానో, సైంటిఫికల్గానో, ఫిజిక్స్లోనో, కెమిస్ట్రీలోనో, వీటన్నిటిలో ఎక్కడో అక్కడ దొరకవచ్చు. ఇంజనీరింగ్ రంగంలో, ఇంకో రంగంలో ఎన్నో అక్కడ దొరకవచ్చు. కానీ ఒక మనిషి ఆర్థికంగా చితికిపోవడానికి ఏంటి కారణాలు అని అంటే ఇది ఏ చదువు ఏ జ్ఞానం దీనికి ఆన్సర్ని దొరకబట్టలేదు. దీనికి రెండే రెండు కారణాలు. ఒకటి మానసిక స్థితి, ఆ వ్యక్తి యొక్క మానసిక స్థితి మొదటి కారణం. రెండవది ఆ వ్యక్తి యొక్క మానసిక పరిపక్వత. ఈ రెండు విషయాల మీదనే మానసిక స్థితి, మానసిక పరిపక్వత, ఈ రెండు విషయాల మీదనే ఆర్థికంగా తను చితికిపోవడానికి కారణమవుతుంది. మొదటిది మానసిక స్థితి. ఆయన మానసిక స్థితి సరిగా లేక డబ్బుని విచ్చలు విడిగా విచ్చలు విడిగా అవసరం ఉన్నదానికి లేని దానికి ఖర్చు పెట్టుకుంటూ పోయాడు అనుకోండి, ఒకానొక రోజు అంతిమంగా ఆయన పరిస్థితి దిగజారిపోయి అధో పాతాళానికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. లేదు, మానసిక స్థితి బాగానే ఉంది కానీ మానసిక పరిపక్వత బాగాలేనప్పుడు అప్పుడు కూడా చాలా నష్టపోతాడు. పరిపక్వతతో చేయాల్సిన పనులు అపరిపక్వతతో చేసే పనులు, ఉదాహరణకి బెట్టింగ్ యాప్స్. ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ఎక్కించుకోవడం, విచ్చలవిడిగా లాభం వస్తుందని డబ్బులు పెట్టడం, దీన్ని మానసిక పరిపక్వత లేకపోవడం అంటాం. లేదా ఆన్లైన్లో ఈరోజు అత్యాశాపరమైనటువంటి చాలా కైన్స్ అనో ఇంకోటనో ఇంకోటనో పెట్టుబడులు చాలా వస్తున్నాయి. ఈ అత్యాశకు పోయి ఉన్న డబ్బులన్నీ పెట్టుబడులు పెట్టేస్తే ఉన్న డబ్బులన్నీ కూడా పోయి మానసికంగా పరిపక్వత లేకపోవడం వల్ల చేసే పనుల వల్ల మా ఆర్థిక పరిస్థితి దిగజారిపోవడం. సో మన కళ్ళ ముందు ఈరోజు చాలామంది చావులకు కూడా కారణమవుతున్నాయి ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ కావచ్చు, ఆన్లైన్ పరిపక్వత లేని పెట్టుబడులు కావచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బు చాలా విలువైంది. మానసిక స్థితి, మానసిక పరిపక్వతని పెంచుకోండి. దీనికోసం మీకంటూ ఒక మంచి కోచ్ని నిర్ణయించుకొని కోచ్ ద్వారా మీ సలహాలు సూచనలు తీసుకోవాలని తెలియజేస్తూ thank you, thank you very much.